అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనము సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు యణాదేశ సంధి గురించి నేర్చుకుందాం. యణాదేశ సంధి సూత్రం. సూత్రాలు ఇంపార్టెంట్ అండి. సూత్రం కంపల్సరీగా నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే మనకి సంధులు ఈజీగా ఉంటాయి. యణాదేశ సంధి చూడండి. ఈ ఊ రూలకు అసవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యావారాలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ అసవర్ణం అంటే ఏంటిది? సవర్ణం కానిది, అంటే సేమ్ లెటర్ లేకుండా రావడం, దాన్ని అసవర్ణం అంటారు, లేదా సవర్ణం కానివి అని కూడా అంటారు. మనం ఇంతకుముందు నేర్చుకున్నాం. ఆదేశం అంటే ఏంటి? ఒక అక్షరం శత్రువు వలె రావడం. ఒక అక్షరం శత్రువు వలె రావడాన్ని ఆదేశం అని అంటారు. ఈ సూత్రంకి వివరణ చూడండి. ఈ ఊరులకు ఈ ఊరులు కాకుండా మిగిలిన అచ్చులలో ఏది పరమైన యావారాలు వస్తాయి. బాగా అర్థం చేసుకోండి. ఈ ఊరులకు ఈ ఊరులు కాకుండా మిగిలిన అచ్చులలో ఏది పరమైన యావారాలు వస్తాయి. యావారాలను సంస్కృతంలో యన్నులు అంటారు. యావారాలను యన్నులు అని పిలుస్తారు. ఇప్పుడు ఉదాహరణలు చూద్దాం. యణాదేశ సంధికి ఉదాహరణలు చూడండి. ఈ ప్లస్ అసవర్ణాచ్చు ఏదైనా రావచ్చు, యకారం వస్తుంది. ఊ ప్లస్ అసవర్ణాచ్చు వా వస్తుంది. రు ప్లస్ అసవర్ణాచ్చు రా వస్తుంది. లు ప్లస్ అసవర్ణాచ్చు లా వస్తుంది. మనం అలా అది ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం. అత్యంత, అతి ప్లస్ అంత చూడండి. ఈ ప్లస్ ఆ వచ్చింది ఇక్కడ. య అంటే యకారం, అత్య చూడండి యా వచ్చింది. అత్యంత యకారం యనాదేశ సంధి, బాగా గుర్తుపెట్టుకోండి. అత్యంత, అతి ప్లస్ అంత, ఈ ప్లస్ ఆ వచ్చింది, యా వచ్చింది, యో దాంట్లోనే పలుకుతుంది. అత్యంత, అత్య అంటే యా పలుకుతుంది. అతి యు, అతి ప్లస్ ఆ, ఐ అంటే ఏమవుతుంది? యకారం. బాగా గుర్తుపెట్టుకోండి. అత్యంత అంటే ఏంటిది? అతి ప్లస్ అంత, అత్యంత. నెక్స్ట్ ప్రత్యక్షం, దాంట్లోనే యకారం కూడా పలుకుతుంది చూడండి. ప్రతి ప్లస్ అక్షం ప్రత్యక్షం, ప్రత్య యకారం వచ్చింది చూడండి. ప్రతి ఈ ప్లస్ ఆ, అసవర్ణమైన అచ్చు, ఈకి ఆ వచ్చింది చూడండి. ఆ ప్లస్ ఈ, ఈ అంటే యకారం పలుకుతుంది. ప్రత్య అర్థమైంది కదండి. ప్రత్య యకారం, ఈ ప్లస్ ఆ is equal to yeah. గురువాజ్ఞ, Guru plus ఆజ్ఞ, గురు రు అంటే దీంట్లో చూడండి ఊ పలుకుతుంది.
ఉ ప్లస్ ఆ వ గురువు, ఉ ప్రత్యు అనంటే యా పలికింది, గురువు అంటే గురువాజ్ఞ అనంటే వా పలుకుతుంది. చూడండి దీంట్లో యావారాలు అనుకున్నాం కదండి మనము యనాదేశ సంధిలో. గురువు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ అంటే యకారము వకారము పదంలో వస్తే ఖచ్చితంగా అది యనాదేశ సంధి కిందికి వస్తాయి, చూసుకోండి. గురువు ప్లస్ ఆజ్ఞ, ఉ ప్లస్ ఆ is equal to వ, గురువాజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ. దీర్ఘం వచ్చింది కదా అని సవర్ణ దీర్ఘ సంధి రాస్తే తప్పవుతుంది. గురువాజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ, రూకి అసవర్ణమైన అచ్చు పలికింది కాబట్టి ఇది మనకి యనాదేశ సంధి కింద వస్తుంది. అన్వాస్త్రం, అను ప్లస్ అస్త్రం. చూడండి అను అనువాస్త్రం. చూడండి అన్వాస్త్రం అని చదువుతాం మనము, కొంచెం విడదీసి చదివితే అను ప్లస్ అస్త్రం. అను అని అంటే ఉకారం పలుకుతుంది. చూడండి ఊకి ఆ పరమైంది అంటే అసవర్ణమైన అచ్చు. ఇక్కడ ఏమైంది? అన్వా అంటే వా పలుకుతుంది. అన్వాస్త్రం యనాదేశ సంధి కింద వస్తుంది. మాత్రంశ, చూడండి మాతృ ప్లస్ అంశ రు, ఈ రూలకు అన్నాం కదండి. ఇప్పుడు రు, రూకి ఏం పలికింది? ఆ పలికింది. ఆ పలికితే రా వచ్చింది. చూడండి మాత్రంశ, మాత్రంశ ర రకారం పలుకుతుంది. మాత్రంశ అని అంటే ఏంటిది? మాతృ ప్లస్ అంశ, రు ప్లస్ ఆ రకారం పలికింది కాబట్టి ఇది అసవర్ణమైన అచ్చు వచ్చింది కాబట్టి ఇది యనాదేశ సంధి కింద వస్తుంది. దాత్రంశ, ధాతృ ప్లస్ అంశ. చూడండి ఇది కూడా సేమ్ దీనిలాగే రూ పలుకుతుంది. త్రు అని ధాతృ అంటే రూ పలుకుతుంది. రు ప్లస్ ఆ అసవర్ణమైన అచ్చు రా పలికింది అంటే రుకి ఆ పలికింది కాబట్టి రకారం దాత్రంశ ర్ అనేది పలికింది కాబట్టి ఇది యనాదేశ సంధి కింది వస్తుంది. ఇంకొకటి లాకృతి, లాకృతి లు ప్లస్ ఆకృతి. చూడండి లు అంటే ఊ పలుకుతుంది, ఊకి ఆ వచ్చింది కాబట్టి లా, లాకృతి. ఇది యనాదేశ సంధి కిందకి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.